నమస్తే.
నా వెనక నుండి దేనా?
మన ఫోన్ బాగా వస్తుంది, మన ఫోన్
అన్న ఇంకా వెనక్కి పోతున్నావు?
పోతానా?
యాడివా బాబోయ్?
బాబు
లాక్ ఏందో చెప్తుంది.
ఏం లేదు, కంబండి కంబండి
బాబు
బాబోయ్. ఇప్పుడు నువ్వేమా
ఒకటేలే
యాడికి?
ఫోటోకే
To you, happy long life to you, happy birthday to you.
గట్టి పాడు
పాడుతున్నా నా మరి నువ్వు పాడుతాను కొన్నా
ఫోటోది కాదు
మైక్ పెట్టాలి ఇంకా.
చెప్తా. ఈరోజు 60 కంప్లీట్ అయింది బాబు.
సార్ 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 ఇంకంటే ఈ రోజు అప్పటికి ఇంకా షష్టి పూర్తి.
అంటే చచ్చిపోతాను మా ఇంట్లో 60 చేద్దామని.
నేను పక్క పోతాను, దిగు ఫోటో దిగు. ఉండు, ఉండు, లే, లే, లే. పట్నా ఫోటో పట్టు పట్టు మన ఎలాగా నువ్వే దిగు.
కాకపోతే ఈరోజే కొంచెం అదృష్టం ఏంటంటే గుడికి వెళ్ళాము.
ఎవరు తండ్రి?
అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. నవగ్రహ పూజ జరుగుతూ ఉంది. మేము కూడా కూర్చున్నాము. ఎవరో చేపిస్తుంటే అదైన తర్వాత పూర్ణాహుతి హోమం పెట్టి చేశారు. హోమం చుట్టూరా కూడా ప్రదక్షిణలు చేసి ఇక్కడ గుళ్ళో సో హోమం చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేసుకొని ఉరవకొండ డిపో ఉన్న అప్రతిష్ట అంతా పోయి మంచిగా రావాలని కోరుకొని వచ్చినాను. నేను ఉరవకొండ the best depot అని పేరు రావాలని కోరుకొని వచ్చినాను. నిజంగా చెప్తున్నాను, నా గురించి కూడా అనుకోలేదు, కానీ డిపోకి మాత్రం మంచి పేరు రావాలని కోరుకొని వచ్చినాను.
చాలా సంతోషం.
పైకన్నా అవ్వక.
పక్కన పక్కన పెట్టుకుంటాను ఊరికే చేయబెట్టు, ఊరికే తినిపించాడు మళ్ళీ అలా ఊరికే అంటే అడిగి చేయబెట్టా ఆ కేక్ లేదు ఏం లేదు.
ఒత్తిడి పెడితే ఎట్లా?
రామా.
అందరికీ పేరు పేరున మీ అఫెక్షనేట్కి thank you.
Okay
ఇదే అఫెక్షనేట్తో ఏమి ఇట్లాగే డిపోని అందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలని అందరికీ మనస్ఫూర్తిగా ఒక్కొక్కరిని పేరు పేరున అడుగుతున్నాను. Thank you.
సరే.
మీ జన్మదిన సందర్భంగా ఇంత కార్మికులకు ఏదైనా అల్ప సంతోషంలో కోరికలు ఉంటాయి, అవి చెప్పండి. ఏ ఎవరు అడిగాడు? ఏ ఇట్రా. ఈ బయట ఇంకా అట్లా పెట్టి అంతేలే కావాలా? తీయద్దులే,
పెట్టు.
ఉన్నిలే, ఉన్నిలే, ఉన్నిలే.
పెట్టు.
అయిపోయిందా? నేను ఫోటో తీసాను. మనకి బస్సులకి ఇవే కదా కావాల్సింది. ఏది అది నాకు ఇస్తావా?
గిఫ్ట్.
నాకు అది ఏం తీయాలి అది?
అదే అంబేద్కర్ జయంతి వేడుకలు మన హాస్టల్లో జరుగుతాయి. ఉన్న మెంబర్స్ అందరూ కూడా వచ్చి 5 నిమిషాలు మాత్రం మీటింగ్ ఉంటుంది.
అందరూ ఎవరు మిస్ కావద్దు
అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు కాబట్టి రావాల్సిందిగా.
సార్. ఏఎంఎఫ్ గారికి రిక్వెస్ట్ ఏమంటే బయటికి మన మెకానిక్ సోదరులు అందరినీ భోజనాలు
ఏం గారు మీకు
భోజనం
ఒక గంట సార్, ఒక గంట మీటింగ్ భోజనాలు.
పంపించాలని కోరుతున్నాం. ఒక గంట సేపు
మీరు కూడా సార్, మీరు కూడా రండి. మళ్ళీ వాళ్ళ కూడా రా, నువ్వు కూడా రా.
సార్తో సహా.
అయ్యా, ఇంట్లో నాకు లీవ్ దొరకలేదని మా ఆవిడ నా కొడుకు వచ్చారు. సాయంత్రం వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నువ్వు డిపో పోయినావంటే తొందర రావు, రావడం బ్యాగులు తీసుకొని పోవడం అని కొట్లాడినారంటే లేదు లేదు నేను ఒక అరగంటలో వస్తానని చెప్పి వచ్చిన.
రండి సార్. సర్లే సరే సరే లేదు సరే.
కాబట్టి ఈరోజు నన్ను ఎక్స్క్యూజ్ చేసేయండి. ఈరోజు లేకపోతే నేను కూడా అందరు జాయిన్ అయ్యేవాడిని, కానీ ఇప్పుడు మిసెస్ వాళ్ళు వచ్చారు కాబట్టి యాక్చువల్గా అంబేద్కర్ జయంతి కూడా ఇక్కడే చేద్దాం అనుకున్నాం, కానీ
అవునవును
కోడ్ వల్ల చేయకూడదు అన్నారు డిపోలో. కాబట్టి ఆల్టర్నేటివ్ ప్లేస్ చూసుకొని రాత్రి రాత్రి
అన్నా.
అవునవును మాట్లాడండి.
మార్చేసాం. అర్థమైందా? యాక్చువల్గా అయితే డిపోలో అయితే ఇంకా గ్రాండ్గా చేసిన వాళ్ళము, కానీ పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి ఏం చేయలేని పరిస్థితి కాబట్టి చెప్పగానే పాపం మా ఆంజనేయులు కూడా ఎస్ సార్ ఎట్లా పైనుంచి ఎట్లా వస్తే అట్లా చేద్దాంలే అన్నాడు. సో బయట పెట్టారు, అందరూ పోయి మంచిగా ఎంజాయ్ చేయాలి.